ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 26 శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు రాత్రి 9:30 లోపు.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
ఒక ఫోన్ కాల్ రాబోతుంది. జాగ్రత్త పడవలసిన పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. వ్యవహార విషయాలను కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతి ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా 2025 సంవత్సరం సెప్టెంబర్ 26 తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి చూస్తే గనక రాత్రి 9:30 లోపు మీకు ఒక ఆందోళన కలిగించే వార్తనైతే వినిపిస్తుంది. అంటే మీకు అత్యున్నతమైన సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన ఒక షాకింగ్ న్యూస్నైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈరోజు సమయం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని బాధపడుతున్న వారు ఉన్నారో వారికి ఒక కూడా ఖచ్చితంగా ఒక అభివృద్ధి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలంగా సమస్యల ఊబిలో చిక్కుకుపోయి వాటి నుండి బయటపడలేకపోతున్నారో, బాధపడుతున్నారో ఆ సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చెయ్యండి. చాలా కాలంగా మీ యొక్క బంధువులతో ఎవరితోనైతే కలుసుకోవాలని అనుకుంటున్నారో అకస్మాత్తుగా మీకు వారు తారాసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏ ఫోన్ కాల్ కోసం అయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కన్యరాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎందుకంటే గుడ్డిగా ఒక వ్యక్తిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదం కూడా ఉంది కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారు అపరిచితుల వ్యక్తుల పట్ల మోసపోయే ప్రమాదం ఉంది. డబ్బు, విలువైన వస్తువుల విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు దినఫలాల ప్రకారం గోమాత ఆరాధన మీకు చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. కాబట్టి గోమాతని ఆరాధించండి. మీకు వీలైనంత గనక మీకు అధిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతని దానం చెయ్యండి. లేదా గోమాత సంరక్షణ కోసం వీలైనంత అధిక సమయాన్ని చెయ్యండి. ఇది అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కన్యారాశి వారు చాలా కాలంగా ఏదైనా కుటుంబ సభ్యులతో బాధపడుతున్న వారికి కూడా ఒక పరిష్కారం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని చాలా బాధ పెట్టేటువంటి అంశమని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే అధిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.